మీరు ఎప్పుడైనా స్వామి కార్యం స్వకార్యం రెండు అయిపోయాయి అన్న వర్డ్ విన్నారా? అది యాప్ట్ అనమాట ఈ షార్ట్కి. మేము పార్వతీ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు వాళ్ళ ఊర్లో సాయిబాబా గారి వార్షికోత్సవాలు అయితే జరుగుతున్నాయి. దేవుడి భోజనం అయితే ఎందుకు ఆలోచిస్తాం చెప్పండి, ప్రసాదం తినడానికి ఎంత దూరమైనా వెళ్తాం కదా. అలాంటిది వాళ్ళ ఊర్లోనే జరుగుతుందని తెలిసినప్పుడు మేము కూడా కలిసి అక్కడికి వెళ్ళాం అనమాట. వెళ్ళే ముందు వాళ్ళ అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. అది స్వకార్యం. అక్కడైతే ఉసిరికాయలు కనిపించాయి, ఎందుకు ఆగుతాం, ఫుల్గా తినేసాం. తర్వాత స్వామిని దర్శించుకుంటే అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఎంత బాగున్నారంటే నాకు నార్మల్గానే చాలా ఇష్టం. అక్కడైతే కొన్ని ఫొటోస్ దిగేసా. తర్వాత దండం పెట్టుకుని చక్కగా అక్కడ అన్నప్రసాదం తినడానికి అయితే వచ్చాము. ఇక్కడ భోజనం చేస్తున్నాము. నిజానికి మేమే లాస్ట్ అనమాట, కానీ చాలా టేస్ట్గా ఉంది భోజనం అయితే. తర్వాత పక్కనే వాళ్ళకి తెలిసిన వాళ్ళది మొక్కజొన్న తోట ఉందంటే వెళ్ళి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. జాతర అన్నా ఏదన్నా వార్షికోత్సవాలన్నా బయట ఇలా బొమ్మలు అన్నీ పెడతారు కదా, ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, కొనేసుకున్నా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.